హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే ఇంకా వర్షం పడుతుందండి. ఇంకా ఉదయం మార్నింగ్ పువ్వులు అది తెంపుకుందాం అనుకుంటూ ఇంక ఇలా వచ్చి పూజ అది చేసుకుని అలంకరణ అది చేసుకుందాం అనుకుంటూ ఇంకా పూజ గదిలోకి అయితే వచ్చేసి ఇంకా పూజ అయితే ముగించేసుకున్నానండి. ఇలాగ అలంకరణ చేసుకుని ఈరోజు ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇగోండి దీపారాధన అయితే ఇంకా చేసుకుని ఆ పెరుమాళ్ళకి ఇలా మందారంతోనూ దీంతోనూ ఇలా అలంకారం పూర్తి చేసుకుని ఇంకా కృష్ణాష్టమి కూడా వస్తుంది కదా, ఇంకా ఈరోజు అయితే గారెలు వేసుకుందాం అనుకుంటున్నాను, అలాగే లడ్డూలు చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా పూజ అది అయిపోయింది కదండి, ఇంకా వంట అయితే చేసేసుకుందాం అనుకుంటూ ఇంకా వచ్చేస్తున్నానండి. ఇలాగా ముందైతే గారెల కోసం మినప్పప్పు తీసుకుందామని ఇలా నానపెట్టుకుని ఉంచుకుంటున్నాను. నేను వన్ కప్పు మినప్పప్పు తీసుకుని దాన్ని బాగా శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా నానపెట్టేసుకుంటున్నాను. ఇలా పెరుగు గారెలు మనం చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందన్న ఉద్దేశంతో ఇంక ఈరోజు ఇలా గారెలకి ఇలా నానపెట్టుకుంటున్నాను. ఫస్ట్ గారెలు వేసుకోవాలి కదా, దానికోసం ఇంకా నానపెట్టుకుంటున్నాను. ఇంకా వంట అయితే ఇలా ముగించుకుంటున్నానండి. మార్నింగ్ వంట అయితే బంగాళదుంపలు ఏపుడండి, అన్నం ఇలా వాష్ చేసుకుందామని ఇంకా అన్నం ఇలా ఉడకపెట్టుకుంటున్నాను. ఒక పక్క కుక్కర్లో అయితే సాంబార్కి దానికి పప్పుది కూడా పెట్టేసుకున్నానండి. ముల్లంగి సాంబారు, బంగాళదుంపలు ఏపుడు ఫ్రై మాకు ఈరోజు. ఒక పక్క పాలు కూడా వచ్చింది. నాలుగు పొయ్యిలు ఈరోజు ఖాళీ లేదనే చెప్పుకోవాలి. అందులోనే ఇంకా మినప్పప్పు కూడా నానపెట్టుకున్నాను కదా, అది కూడా నానిపోయి ఉంటుందని ఇంకా నానిపోయి ఇంకా మొత్తం అయితే దాన్ని కడిగేసుకుని బాగా ఇలా గ్రైండర్ చేసేసుకుంటున్నాను. మనం నీళ్లు ఒక్క చుక్క కూడా వేయకుండా అప్పుడప్పుడు మనకు కావలసినంత ఒక్కొక్క చుక్క వేసుకుని ఇలా మనం రుబ్బుకోవాలండి. మినపప్పు అది నానిపోయాక కనీసం మూడు గంటలైనా నాననివ్వాలి. నాకు వంట పని అంతా అయ్యే లోపల నాకు అయిపోయింది. అందుకని నేను నా నానబెట్టుకున్న పప్పు ఇంకా రుబ్బేసుకుంటున్నాను. ఇంకా రుబ్బుకున్నాక మనం ఒక అరగంట అయినా మనం గంట అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం యూస్ చేసుకున్నా మంచిదే. అలాగే లడ్డూలు చెప్తానన్నాను కదా, ఈలోగా నేను శనగపిండి అది తీసుకుని మీకు లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇంట్లో మనకి లడ్డూలు గరిటె లేకపోయినా సరే, బూందీ లడ్డు మనకు అవసరం లేకపోయినా సరే అలాంటి టేస్టే దానికి రెట్టింపు టేస్ట్తో ఈరోజు మీకు లడ్డు అది చేసి చూపిస్తానండి. పండగ అనేసరికి మనం స్వీట్లు చేసుకుంటాము, మనం ఇంట్లో రకరకాల మనకి స్నాక్ రెసిపీస్ అవి చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా సింపుల్గా అయ్యే స్వీట్ ఈరోజు మీకు షేర్ చేద్దామని ఉద్దేశంతో ఇంకా అన్నీ ఇలా రెడీ చేసుకుని ఇప్పుడైతే మీకు షేర్ చేస్తానండి ఈ వ్లాగ్లో. ముందైతే మనకు కావాల్సింది శనగపిండి తీసుకోవాలి. దానికి వన్ కప్ తీసుకుంటున్నాను. ఇలాగా శనగపిండి వన్ కప్ తీసుకోవడానికి ముందైతే బౌల్ తీసుకుని అందులో వన్ కప్ మనం దేంతో అయితే కొలుచుకుంటున్నామో అలాగే మనం పంచదార కూడా మనం చూసుకోవాలండి. ఇప్పుడు వన్ కప్ కొంచెం మనం స్వీట్ చేద్దాం అనుకుంటున్నప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. లైట్గా వన్ పించ్ సాల్ట్ వేసుకుని ఇలా మనం పిండి ఇలా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని మరీ జారుగా కాదు, మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సమానంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మరుగుతున్న నూనెలో మనం మామూలుగా బూందీ అనేసరికి గరిటె పెట్టి చిన్న చిన్న బూందీ లడ్డూలాగా చేసుకోవడానికి బూందీ వేసుకుంటాం కదా, అలా కాకుండా పెద్ద పెద్ద పకోడీలాగా మనం వేసేసుకోవాలండి ఇందులో ఈ నూనెలో.
మొత్తం నాకైతే నూనె కాగిపోయింది. నేను తీసుకున్న రైస్ బ్రాండ్ ఆయిల్ నేను తీసుకున్నానంటే దీనికోసం దాంట్లో మొత్తం ఇలాగా పకోడీలాగా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఈ పిండి మనం ఎంత అయితే తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు మళ్ళీ నేను మీకు పంచదార అది కూడా నేను షేర్ చేస్తాను. ఇప్పుడు మొత్తం ఇలా నా దగ్గర ఉన్న పిండి అయితే ఇలా పకోడీలా ఫస్ట్ మనం వేసేసుకోవాలి. ఎంత మనం స్వీట్ చేసినా ఒక్క పించ్ సాల్ట్ వేసుకుని చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలా ఏగించేసుకోవాలి. శనగపిండి మనకు తొందరగానే ఏగిపోద్దండి. ఇదే మనం జంతికల గొట్టంలో పిండి ఆ ప్రాసెస్ వేరే ఉంటుంది. అలా కాకుండా ఇది సింపుల్గా మన చేత్తోనే ఇలా బూందీ లడ్ బూందీ దీనిలాగా మనకు రా కాకపోయినా సరే మనం ఇలా పకోడీలాగా వేసుకుని దాన్ని మనం బూందీ లడ్డులా టేస్ట్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తాను. ముందుకు స్వీట్కి కావాల్సింది ఇలా మనం పకోడీలాగా ఇలా వేసేసుకోవాలి. ఈ పకోడీలాగా మొత్తం ఇంకా వాయి అంతా ఇంకా రెండు వాయిల్లాగా నాకు ఇలా వచ్చేయండి. దీన్ని ముందు చల్లారనివ్వాలి. చల్లారాక అప్పుడు మీకు ఏం చేయాలో చూపిస్తాను. ఈలోగా నేను పెరుగు గారెలు అన్నాను కదా, ఆ నూనెలోనే గారెలు అయితే ఇంక వేసేసుకుందాం అనుకుంటే ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి తీసేస్తున్నానండి. ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం మూలాన మనకి గుల్లగా వస్తాయి, నూనె పేర్చదు అన్నీ కూడానండి. మనం ఒక గంట అయినా ఫ్రిడ్జ్లో పెడితే మనకి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. గారెలకి ఈ టిప్ ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూసారు కదా, మనకి చాలా నూనె అది పీల్చదు, గుల్లగా కూడా వస్తూ ఉంటాయి. ఇంకా ఒక్కొక్క గారి నేనైతే ఆ నూనెలో ఇలాగ వేసేసుకుంటున్నాను. మనం ఒక పని పెట్టుకున్నప్పుడు ఇలా మనకి ఒకేసారి ఇలా రెండు మూడు రకాలు మనం ఒకేసారి ప్లాన్ చేసుకుంటే మనకి టైము సేవ్ అవుతుందని అనిపిస్తూ ఉంటుంది. ఒకేసారి మనకి పని అయిపోతుంది అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మాకు మధ్యాహ్నం టిఫిన్లు అయితే ఈరోజు పెరుగు గారెలు చేద్దామని అనుకుంటూ ఇంకా గారెలకి ఇలా నానబెట్టుకుని రుబ్బుకొని ఇంకా ఒక్కొక్కటి వేసుకుంటున్నానండి. ఇలా మనం మొత్తం ఇలా గారెలు ఫస్ట్ వేసేసుకోవాలి. మనకు కావాలంటే చట్నీకి వేరే చేసుకోవచ్చు, ఇందులో ఉల్లిగారెలు చేసుకుని అలా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. కాకపోతే మొన్నే మాకు చట్నీ గారెలు అన్నీ అయ్యాయండి. ఇప్పుడు ఇంకా పెరుగు గారెలు అయితే కొంచెం మారినట్టు ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు. అందుకని ఈరోజు ఇంకా పెరుగు గారెలే చేద్దామని ఉద్దేశంతో ఇంకా మొత్తం గారెలు అయితే ఇలా వేసేసుకుంటున్నాను. నార్మల్గా మనకి మనం తీసుకున్న దానికి ఉదుగు బాగా వస్తే ఎక్కువే వస్తుందండి. వన్ కప్ మనం తీసుకున్నా సరే మినపప్పు పప్పుని బట్టి కూడా ఉంటూ ఉంటుందండి. కొన్ని పప్పులు అయితే మనకు అస్సలు ఉరువు అవ్వదు. ఇప్పుడైతే ఇప్పుడు ఇంకా గారెలు అయితే ఇంకా ఒక్కొక్కటి వేసేసుకుంటున్నాను. అన్ని వాయిలు ఇంక ఇలా వేసేసుకుంటున్నానండి. మనం ఇలా ప్లాస్టిక్ కవర్ మీద వేసుకోవడం వలన మనకి అంటుకోకుండా వస్తాయి. తడి చేసుకుంటూ ఒక్కొక్కటి మనం చిన్నది పెద్దది మనకు కావాల్సినంత సైజు ఇలా వేసేసుకోవడమే. ఇంకా గారెలు అయితే ఫుల్గా మొత్తం ఇలా వేగించేసుకొని ఇంకా పెట్టేసుకుంటున్నాను. ఈలోగా అవైతే చల్లారిపోయాయండి నాకు. ఇప్పుడు చూసారు కదా, నేను లడ్డూ కోసం తీసి పెట్టుకున్నవి చల్లారిపోయి దాన్ని మిక్సీ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇంకా ఇలా ముక్కలు చేసేమన్నానండి. ఇంకా పిల్లల్ని అయితే ఇలా ముక్కలు చేయమంటే ఇలా చేస్తున్నారు. ఎందుకంటే మనకి మొత్తం అలా పాళంగా వేసేసినా మిక్సీ మళ్ళీ మనకి నలగదు, పాడవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా చిన్న చిన్నవి మనం మిక్సీలో వేసుకొని చేస్తే మనకి ఈజీగా వస్తుంది, తొందరగా నలిగిపోతుంది. మనం ఇలా చూసారు కదా, ఇలా పౌడర్ లాగా మనం ఈజీగా నలిపేసుకోవచ్చు. నేను వేగించుకుని పెట్టుకున్న పకోడీలా అన్నీ కూడా ఇందులో మిక్సీ వేసేసుకున్నానండి ఇలా పౌడర్ లాగా. దానికి ఇంకా పెరుగు గారెల కోసం ఇంకా నేను అది పక్కన పెట్టేసి ఇంకా పెరుగు గారెల కోసం నేను తాలింపు వేసేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న గారెలన్నీ ఇంకా ఏగిపోయి అదే పిండి అంతా ఇంకా గారెలు వేసేసుకున్నాను. ఇంకా దానికోసం ఇంకా తాలింపు మనం పెరుగు గారెలో తాలింపు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇలా పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇలా తాలింపు వేసేసుకొని ఒక పళ్ళెంలోకి ఇలా తీసేసుకుంటున్నాను. నేను చేసుకుని వేగించుకొని పెట్టుకున్న పెరుగు గారెల కోసం అన్నీ కూడా ఇలా పెట్టుకున్నాను కదండి. పెరుగు అయితే ఫస్ట్ తీసుకుని ఆ తాలింపులో మనం కలిపేసుకోవాలి. ఇలాగా పెరుగు మొత్తం ఇలా మనం కలిపేసుకొని మనకి ఎంత కావాలంటే అంత మనం మనం తీసుకున్న గారెలను బట్టి ఇంకా పెరుగుకి తగ్గట్టు కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ గారెలో మనం ఉప్పు వేసుకుని మనం పిండి అది కలుపుకుంటూ ఉంటాము, అలాగే వేసుకుంటూ ఉంటాం కదా, గారెలకు సరిపోతుందండి. అలా పెరుగులో మళ్ళీ ముంచుకొని తిన్నప్పుడు కొంచెం ఉప్పు తగ్గుతూ ఉంటుంది కదా, దానికి తగ్గట్టు పెరుగులో మాత్రం ఉప్పు కలుపుతున్నాను. ఇలా నీళ్ళల్లో ముంచి మనం పెరుగులో నానబెట్టుకుంటే చాలా సులువుగా నానిపోతుంది, మనకి గట్టిగా రాకుండా అప్పటికప్పుడు మనకి మెత్తగా సాఫ్ట్గా టేస్టీగా కూడా ఉంటుంది. ఎక్కువసేపు అక్కర్లేదండి, ఒక ఫైవ్ మినిట్స్ మనం పెరుగులో ఉప్పు కలిపినంత సేపు అయినా చాలు. కొంచెం నీళ్ళు వేసుకుని ఇలా ముంచేసుకుని నా దగ్గర ఉన్న అన్ని గారెలు ఇలా ముంచేసుకుని ఒక్కొక్కటి ఇలా పిండేసుకుని ఆ పెరుగులో మనం ఇలా పెట్టేసుకోవడమేనండి. ఇప్పుడు చూసారా, నీళ్ళన్నీ ఇలా స్వీజ్ అవుట్ చేసి మనం పెరుగులో ఇలా పెట్టేసుకుంటే తొందరగా నానుతుంది, మనకి మెత్తగా ఉంటుంది. లేకపోతే మనకి పెరుగే మొత్తం వేసుకుని మళ్ళీ అలా డైరెక్ట్గా వేసేసుకుంటే మనకి గట్టిగా ఉంటుంది, ఎక్కువ మళ్ళీ నానదు తొందరగా. ఇప్పుడు ఇంకా పెరుగులోకి మొత్తం నేను పెట్టుకున్న గారెలన్నీ కూడాను ఇలా సర్దేసుకొని పళ్ళెంలో ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఫైనల్గా మనం ఇదంతా కూడాను ఇలా మనం మొత్తం పరిచేసుకుని పెరుగులోకి దానికి మొత్తం ములిగేటట్టు, తాలింపు కూడా దానికి పట్టేటట్టు మనం పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసుకుంటే కారం మనకి ఎక్కువ తక్కువ, మనం ఎక్కువ కావాలంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం కరివేపాకు, కొత్తిమీర గార్నిష్ కోసం ఇంకా లాస్ట్లో కొంచెం వేడి చేసి ఇలాగ వేసేస్తున్నాను. మనం నార్మల్గా కొత్తిమీర పైన అయినా జల్లేసుకోవచ్చండి, కాకపోతే ఇప్పుడు కొంచెం మనం తడుపుతాము, మళ్ళీ కడుగుతాము అన్నీ కదా, కొంచెం వేడి దాంట్లోనే నూనెలో ఇలాగ వేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇలాగా చాలా సింపుల్గా చాలా ఫైవ్ మినిట్స్లోనే మనకి ఇది నానిపోతుంది పెరుగులో. ఇప్పుడు మనం చేసుకుని ఇంకో పని లోపల మన ఇది నానిపోయి మనకి తినడానికి రెడీగా వీలుగా చాలా టేస్టీగా చాలా హెల్తీ కూడా కదండి. పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు. నార్మల్ గారెల కన్నా పెరుగు గారెలు ఇంకా టేస్టీగా ఇంకా బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. మరి మీకేమనిపించింది అన్నది డెఫినెట్గా ట్రై చెప్పండి నాకు ఇందులో కమెంట్ సెక్షన్లో. ఇంకా మళ్ళీ లడ్డూల కోసం నేను ఇంకా పాకం పెట్టుకుందామని ఇంకా పొయ్యి అయితే వెలిగించుకుని ఒక మూకుడైతే పెట్టుకుంటున్నాను. నేను వన్ కప్ వాటర్ వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న లడ్డూ దానికోసం ఇంకా వన్ కప్పు పైన కొంచెం పంచదార వేసుకుంటున్నాను.
ఒక చటాక్ అనుకోండి, ఇంకో వన్ కప్ అయ్యాక ఇంకో చటాక్ డొక్కుతో మళ్ళీ వేసుకొని ఇదంతా మనం మన తీగ పాకం వచ్చినట్టు మొత్తం మనం పాకం మనం రెడీ చేసుకున్నాక ఎలా మనం లడ్డూలు చుట్టుకోవాలి, దాంట్లో ఎలా మిక్స్ చేసుకోవాలి అన్నది ఇందులో షేర్ చేస్తానండి. పండగ అనేసరికి మనకి స్వీట్ లేనిదే మనకి ఏది అవ్వదు, కంప్లీట్ అవ్వదు అనిపిస్తూ ఉంటుంది. మనం ఎంత బయట కొనుక్కొని తిన్నా సరే ఇంట్లో చేసుకున్న స్వీట్ ఇంట్లోదేనండి. ఎలాగైనా సరే చాలా హెల్తీగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, నాకు ఇలాగైతే పౌడర్ అయితే నేను చేసుకున్న దాన్ని ఇప్పుడు ఆ పాకంలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, తీగ పాకం అంటే ఇలా మనకి తీగలాగా మనకి అంటుకొని ఇలా రావాలి. అప్పుడైతే మనకి పాకం రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు ఈ పాకం అంతా ఇందులో కొంచెం కొంచెం మనం వేసుకుని కలుపుకోవాలి. మనకి ఎక్కువ తక్కువ చూసి కలుపుకోవాలండి. మనం ఎంత కరెక్ట్గా మనం కప్పుతో కొలుచుకొని మనం తీసుకున్నా సరే మళ్ళీ అది కలుపుతున్నప్పుడు జారైపోతుందా, ఇది అయిపోతుందా, పౌడర్కి సరిపోతుందా అని మనం కరెక్ట్గా చూసుకుంటూ ఇలా మనం ఎక్కువ తక్కువ మన దగ్గర ఉన్న పాకాన్ని ఈ పిండిలోకి మనం సర్దుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు చూసారా, నాకైతే మొత్తం సరిపోయిందండి. ఇంకొంచెం నేను బ్యాలెన్స్ ఉంది, ఎందుకంటే ఒకవేళ ఎండిపోయినా సరే మనకి లడ్డూలు చుట్టడానికి రాపోయినా సరే మళ్ళీ కలుపుకుంటూ అలా మనం చుట్టుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు మనం వీలుగా ఇలాగ మనకి చుట్టుకోవడానికి కలుపుకోవడానికి వీలుగా కొంచెం గోరువెచ్చగా అయిపోతూ ఉంటుంది, ఎందుకంటే మనం పిండిలో వేస్తాం కదా. ఇగో చూసారు కదా, ఇంకా నాకైతే కొంచెం చల్లారిపోయింది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం మనకి వీలుగా ఇలా ఉండలు చుట్టేసుకోవాలి. ఇది లడ్డూలాగే టేస్ట్ దానికన్నా రెట్టింపు ఉంటుందండి. మనకి ఇలాగా కొంచెం కొంచెం ఇలా మనం వేడి మీదే ఇలా మనం చూసుకుంటూ ఇలా లడ్డూలా చుట్టేసుకోవాలి. ఇలాగా మనం కొన్న దానిలాగే మనకు ఫీల్ రావాలన్నా సరే, ఏదైనా అవ్వాలన్నా సరే అలా ఉండాలంటే కొంచెం జీడిపప్పు అది మనం పెట్టుకుంటూ ట్రై చేసుకోవచ్చండి. ఇలాగా మనకు మార్కెట్లో మనకి ఎలా దొరుకుతుందో, స్వీట్ షాప్లో ఎలా దొరుకుతుందో అలాగే అనిపిస్తూ ఉంటుంది పిల్లలకైతే. నార్మల్గా అలాగే పెట్టేసుకోవచ్చు అలా చుట్టుకొని. కాకపోతే ఇలాగ మనం జీడిపప్పు పెట్టడం మూలాన మనకి ఈ స్వీట్ షాప్లో ఎలా అయితే మనకి ఇస్తారని అనిపిస్తూ ఉంటుంది. పిల్లలకైతే ఇంట్లో చేసిందనే తెలియదండి, స్వీట్ షాప్లో కొన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. నాకైతే ఇప్పుడు రెడీ అయిపోయింది. మొత్తం జీడిపప్పుతో ఇలా నేను డెకరేట్ చేసుకుని మొత్తం స్వీట్ అంతా ఇంకా నాకైతే వన్ కేజీ లడ్డూల్లాగా వచ్చాయని అనిపించింది. వన్ కప్పుకి మనకు అంత వచ్చిందని అనిపించిందండి. ఎందుకంటే మనకి బయట అమ్ముతున్నవి ఇలాగే మనకు వస్తుంటాయి, ముప్పై నలభై అంటూ ఉంటారు, కేజీ అంటూ ఉంటారు. అవి చాలా కాస్ట్లీగా చాలా దీనిగా కూడా ఉంటుంది మనకి. కానీ మన ఇంట్లోనే ఒక పది పది నిమిషాల్లోనే ఇది మనం రెడీ చేసేసుకోవచ్చు అనిపించినప్పుడు చాలా దీనిగా అనిపిస్తూ ఉంటుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మా టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చింది అన్నది. సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో ఇది ఎలా వచ్చింది ఈ అని నాకు డెఫినెట్గా మెన్షన్ చేయడం మర్చిపోకండి. అంతేనండి, వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.